నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, మార్చ్ నెల రెండు వేల ఇరవై ఐదు ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి రిజల్ట్స్ ఉంటాయి అంటారు?
మనం ధనుసు రాశి కనుక చూసుకుంటే ఇందులో ఉన్న ఫస్ట్ నక్షత్రాలు మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాభాద్ర ఉత్తరాషాఢ ఒకటో పాదం, వీళ్ళంతా మనకి ధనుసు రాశిలో ఉంటారండి. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఏ యో భా బి భూ ధ భా ధ బే ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా ధనుసు రాశి కింద వస్తారని గమనించుకోవాలండి. అయితే మనకి సూర్యుడు యొక్క స్థితిని మనం పెట్టి చూసుకుంటే వీళ్ళకి నాలుగో ఇంట్లో నాలుగు గ్రహాలు ఉన్నాయండి. రాహుతో పాటు సూర్యుడు, బుధుడు, శుక్రుడు. సూర్యుడు వచ్చేటప్పటికి మార్చి పద్నాలుగు నుంచి అందులో ఎంటర్ అవుతున్నారండి. అంతేకాకుండా ధనుసు రాశిలో కుజుడు ఏడో ఇంట్లో ఉన్నారండి. సో ఇది ఒక కండిషన్ కనుక మనం చూసుకుంటే ఓవరాల్గా అయితే అంత బాగుండదు. కానీ వేద విపరీత వేద విరక మనకి ఆస్ట్రాలజీ కొన్ని కండిషన్ కనుక చూసుకుంటే వీళ్ళకి ఒక సామాన్యమైన ఉండే ఒక మాసం, అంటే ఇందులో కొంచెం ఇబ్బందులు ఉండేది ఏమి ఉండదు, అలా అని ఇబ్బంది పెట్టే విధంగా ఉండదు. ఒక సాధారణంగా ఉండే ఒక మంత్ అనేది వీళ్ళు గమనించుకోవాలి. అది మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి పద్నాలుగో తారీఖు వరకు సక్సెస్, చేసిన పనులు అంతా బాగా సక్సెస్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఆయన ఆ సక్సెస్ని అలానే కంటిన్యూ చేస్తే ఓవరాల్గా బాగుంటారని చెప్పుకోవాలి. అంతేకాకుండా కుజుడు వీళ్ళకి కొంచెం ఏడో ఇంట్లో ఉండటం వల్ల కొంచెం ఇబ్బంది కలిగించే పొజిషన్లో ఉన్నారు. బుధుని వల్ల కూడా రావాల్సిన ధనం ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఫ్రెండ్స్ తోటి వాళ్ళతో వీళ్ళతో కలిసి ఓవరాల్గా కనుక చూసుకుంటే ఒక రకంగా కొంచెం వీళ్ళకి శారీరకంగా అలసట, ఏదో మనసులో విచారం తప్పక ఓవరాల్గా చూసుకుంటే ఈ మంత్ అంతా చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే నాలుగో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల టెన్త్ దృష్టి చూడటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పుకోవాలి. ఏ విషయంలో బాగుంటుందంటే ఇంటికి సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా బాగుంటుంది. ప్రొఫెషనల్ మ్యాటర్స్లో వాళ్ళకి ప్రమోషన్స్ రావటం కానివ్వండి, పెర్ఫార్మెన్స్ అప్రైజల్స్ రావటం కానీ, అందులో వాళ్ళకి పాజిటివ్గా ఉండటం కానివ్వండి, ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మరి ఎక్కడ టఫ్గా ఉంటుందంటే ఇంటికి సంబంధించిన విషయాల్లో, సుఖానికి సంబంధించిన విషయాల్లో చాలా టఫ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే అంతఃక్లేశ గృహఛద్రం సౌఖ్యహాని భోజనం ప్రయాణే విఘ్నమాప్నోతి చతుర్థే చతుర్థే రవి సంయుతే. చతుర్థంలో కనుక రవి ఉంటే ఏమవుతుందంటే అంతఃక్లేశ, మనసులో ఏదో విచారంగా కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గృహఛిద్రం, ఇంటిలో భయం పట్టడం, ఇంటిలో గొడవ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సౌఖ్యహాని, సౌఖ్యంగా లేకపోవటం, అప్పటిదాకా వాళ్ళు ఏదన్నా అలా టీవీలు కానివ్వండి, లేదంటే లగ్జరీ రిలేటెడ్ ఐటమ్స్ వాళ్ళు ఏమన్నా కనుక చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటే అవి ఏదో ట్రబుల్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కారు పని చేయకపోవటము, డ్రైవర్లు రాకపోవటం, లేదంటే ఇంట్లో ఏసీ పని చేయకపోవటము, లేదంటే సంథింగ్ ఇంట్లో బాగా dis Discomfort కలిగజేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
Kind of discomfort.
భోజనం ఇంట్లో సమయానికి భోజనం లేకపోవటం అనేది సంథింగ్ ఇంటి రిలేటెడ్ విషయాల్లో వీళ్ళకి అసంతృప్తికి ఇబ్బంది కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ప్రయాణే విఘ్నమాపోతే దూర ప్రయాణాలు చేస్తే కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే సూర్యుడు ఇంటి విషయాల్లో కొంచెం డిస్కంఫర్ట్, ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్లు చాలా సపోర్ట్ ఇస్తూ ఉన్నారని చెప్పుకోవాలి. అలానే కుజుడు వీళ్ళకి టెన్త్ హౌస్ సెకండ్ హౌస్లో దృష్టి ఉండి ఏడో ఇంట్లో ఉండటం వల్ల ఇది కూడా వాళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి. వాళ్ళకి అగైన్ ఈ కుజుడు వల్ల కూడాను ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా బాగుంటుంది వీళ్ళకి. మనకేమంటే డబుల్ ట్రాన్సిట్ ఎఫెక్ట్ అంటారు అనమాట దీనికి, కాంపోజిట్ ఎఫెక్ట్ కూడా అంటారు అనమాట. అంటే ఈ ఈ గ్రహాలు వీళ్ళకి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా సపోర్ట్ ఇస్తున్నాయి ఈ రెండు గ్రహాలు. అయితే సేమ్ ఏడో ఇంట్లో కుజుడు ఉండటం ఉండటం వల్ల ఇది అంత మంచి పొజిషన్ కాదు. ఏమవుతుంది అంటే వీళ్ళకి సో అన్న వస్త్రాది రాహిత్యం, మనం ఇందాక కూడా చెప్పిన ఇంటి విషయాల్లో బాగుండవు అని చెప్పేసి సంథింగ్ రాంగ్ వీళ్ళ ఇంటి విషయాల్లో కొంచెం భోజనం వాటికి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సదా క్లేశం సదా బంధుభి, ఎప్పుడు ఏదో ఒకటి దాంతో బాధ బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధువులతో బాగా గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కువార్త పుత్ర కువార్త పుత్ర భాతృణం క్రోధ సప్తమే కుజే, అంటే వీళ్ళు పుత్రులతోటి లేదంటే అన్నదమ్ములతోటి గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చెడు వార్తలు వినే అవకాశం చాలా ఎక్కువగా ఉంది, కొంచెం గమనించుకోవాలి. తర్వాత ఇంకొక విషయం ఏమంటే వీళ్ళకి దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం మనీ విషయంలో ధనాన్ని కోల్పోవటం, బంగారు వస్తువులు కోల్పోవటం, ఎవరైనా దొంగతనం చేసుకుని పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చాలా లాకర్స్ అవన్నీ నీట్గా పెట్టుకోవటం, సేఫ్టీ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. డిస్ట్రక్షన్ ఆఫ్ ఫైనాన్స్, ధనం అనేది పోతుంది. ఇది చాలా బాధ అంటే, ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి కష్టపడిన ధనం పోతూ ఉంటే బాధ్యత వస్తుంది కదండి. ఎందుకంటే సంపాదించడం ఒక ఎత్తు అండి, సంపాదించే దాన్ని దాన్ని నిలుపుకోవటం రెండో ఎత్తు అండి. చాలామంది ఏంటంటేనండి ఫస్ట్ది బాగానే ఉంటుంది, ఎంత సంపాదించాము పోయి పోయి మనీ ఎవరికో పెట్టడము, వాళ్ళు ఎత్తుకొని పోవటము, ఏదో చేయాలని ఇంకోటి కోల్పోవటము అట్లా. అందుకని చెప్పేసి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం అండి. అయితే వీళ్ళకి శుక్రుడు నాలుగో ఇంట్లో ఉండి పదో ఇంట్లో చూడటం వల్ల అగైన్ వీళ్ళకి కూడాను ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా సాలిడ్గా ఉన్నారండి ఈ ధనుసు రాశి వాళ్ళు. ఈసారి వాళ్ళకి మనం చూసుకుంటే ఖచ్చితంగా మంచి ప్రమోషన్ రావటం, అప్రైజల్స్ రావటం, సంథింగ్ ఖుషి ఖుషి హ్యాపీ హ్యాపీ న్యూస్లో అయితే ధనుసు రాశి వాళ్ళు చక్కగా వింటారు. ఓకే, ఎవరైనా కనుక కాలేదు అంటే కామెంట్ పెట్టమనండి, చూద్దాం.
సో ఎవరైతే జాబ్ స్విచ్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా గుడ్ టైం అంటారు.
మంచి టైం అండి. తర్వాత వీళ్ళకి నాలుగో ఇంట్లో అయితే ఇందాక మనకు నాలుగో ఇంట్లో అంత బాగలేదు, ఇంట్లో కొంచెం గొడవలు అది అని చెప్పుకుంటున్నాం. బట్ శుక్రుడు కొంచెం ఉపశమనాన్ని ఇస్తున్నాడండి. వీళ్ళు కూడా నాలుగో ఇంట్లో కొంచెం అవి పెట్టే మనకి ఇబ్బందుల నుంచి కొంచెం ప్రభావం తగ్గించి పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ విధంగా అంటే స్వబుద్ధి బంధు సన్మానం స్త్రీ సంభాషణ సంభ్రమ పుత్రమిత్ర కళాత్రాది విద్యాగోష్టు గోష్టు శుభే సుఖే భృగు. అంటే నాలుగో ఇంట్లో కనుక భృగు ఉంటే ఏమవుతుందంటే స్వబుద్ధి, వాళ్ళ ఓన్ డెసిషన్ తీసుకొని చక్కగా ముందుకెళ్తారు. చూడండి, ఎప్పుడైనా ఏమంటారంటే అండి, self decisions are best decisions. కాకపోతే మన డెసిషన్ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తే చివరికి మనకి సంబంధించిన రాదు, వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లం అవుతుంది. అందుకని గుడ్ ఆర్ బ్యాడ్ డెసిషన్స్ ఎప్పుడు ఓన్గా తీసుకోవాలి. కట్ వేరే వాళ్ళ ద్వారా రివ్యూ చేయించుకోవాలి. ఎక్స్పర్ట్స్ ఉంటారు కదండి, వాళ్ళ చేత రివ్యూ చేసిన ఆ డెసిషన్ బాగుందా లేదా, ఇందులో ఎంత ఛాలెంజెస్ ఉంది, ఎంత పాజిటివ్ ఉంటుంది, రివ్యూ చేయించుకోవటంలో తప్పేం లేదండి. కానీ వీళ్ళ ఓన్ డెసిషన్ తీసుకొని వెళ్తే ఎప్పటికీ లైఫ్లో బాగుంటుందండి. అలానే దృష్టి, పదో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల అఫీషియల్ గెయిన్ మనకి చాలా బాగుండే అవకాశం చాలా ఎక్కువ కనిపిస్తుందండి.
గురుగారు, ఈ రాశిలో ఏ నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఈ రాశి వాళ్ళకి ప్రతి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ కనుక చూసుకుంటే వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది. తర్వాత మూడు విషయాలు ఛాలెంజింగ్గా ఉంటుంది. ఒకటి భయము, బంధనము, భయము. బంధించబడినటువంటి సిచ్యువేషన్ అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది ఈ మాసం అంతా. ధనహీనత, తర్వాత బంధనము, హాని, ఈ మూడు విషయాలు ఛాలెంజింగ్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత ఉత్తరాషాఢ వాళ్ళకి ఐశ్వర్యప్రదంగా ఉంటుంది, ధనప్రకా జయప్రదంగా ఉంటుంది, ధనలాభం చూపిస్తుంది. వాళ్ళు వచ్చిన డబ్బు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధనము, బంధించబడినట్లుండే సిచ్యువేషన్ కూడా వీళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. సో వీళ్ళు ఒక విషయం గమనించుకోవాల్సిందంటే బంధనము అంటే వీళ్ళు కన్ఫ్యూజన్ ఉండే స్థితిలో ఉంటారు. పర్టికులర్గా ఈ సాఫ్ట్వేర్ పీపుల్ కానివ్వండి, బిజినెస్ పీపుల్ కానివ్వండి, కొన్ని రకాల డెసిషన్ తీసుకునేటప్పుడు కన్ఫ్యూజన్ అనమాట. అసలు ఏంటి ముందుకు వెళ్దామా లేదా, ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఏంటి, ఇలాంటి టైంలో వీళ్ళు ఒక మెంటార్స్ని కానివ్వండి, ఎక్స్పర్ట్స్ని కానీ కనుక కనెక్ట్ అయ్యి వాళ్ళ జాతకం చూపించుకొని ఒకసారి ఎలా ఉంది అసలు ఏంటి మనకి క్లారిటీ వస్తుందండి. ఇంకే మహర్షులు మనకి ఇచ్చిన ఈ జ్ఞానంలో, ఎందుకంటే జ్యోతిష్యం అంటే ఏంటంటే ముందు డార్క్ ఏముంటుంది మనకు తెలియదు కాబట్టి, మన ఎక్స్పీరియన్స్ అన్నీ లీప్ హోల్స్ ఉంటాయి కాబట్టి అసలు ఎలా వెళ్తే బాగుంటుంది అని ఇవ్వడానికి జ్యోతిష శాస్త్రం మహర్షులు ఇచ్చారండి. అందుకని ఒక జ్యోతిష్కులు మన కన్సల్టేషన్ తీసుకోవటము, తర్వాత ఈ బంధనం అన్న దాని నుంచి బయటపడటానికి అనంత పద్మనాభ స్వామిని దర్శనం చేసుకోవాలి. ఇది పెంజర్ల అని చెప్పేసి మనకి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే దారిలో ఒక థర్టీ కిలోమీటర్ దూరంలో లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. ఇక్కడ స్వయంభూ అనంత పద్మనాభ స్వామి ఉన్నారు, పక్కన మహాలక్ష్మి అమ్మవారు కూడా ఉన్నారు. కానండి ఎవరైనా కనుక వీళ్ళకి ధనహీనత కూడా ఎవరికైనా కనుక చూపిస్తూ ఉంటే అక్కడ దర్శనం చేసుకుని ప్రదక్షిణాలు చేస్తే చాలా వరకు ఈ బంధనం నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు బుద్ధి నాశనం, రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే చెక్కులు రాంగ్గా ఇష్యూ చేయటం, అమౌంట్ రాంగ్గా చేయటం, ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు ఆన్లైన్లో ఈ అమెజాన్ ఇట్లా చేసినప్పుడు ఒక ఐటెం బదులు రెండో ఐటెం పెట్టేయటం, వచ్చిన తర్వాత అయ్యో రాంగ్ వచ్చిందని మళ్ళీ తిప్పి పెట్టుకోవటం, ఈ టైం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మూలా నక్షత్రం వాళ్ళకి కొంచెం గ్యాస్ట్రైటిస్ వచ్చేసి, మూలా పూర్వాషాఢ వాళ్ళకి గ్యాస్ట్రైటిస్ వచ్చేసి చెస్ట్ పట్టుకున్నట్టు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఎవరైనా కనుక హార్ట్ పేషెంట్స్ ఉంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. వాళ్ళు డైట్ అంతా ప్రాపర్గా మెయింటైన్ చేసుకొని వాకింగ్ చేస్తూ ముందుగా ప్రికాషన్స్ తీసుకోవడం చాలా మంచిది. అందులోనే సమ్మర్ రాబోతుంది కాబట్టి కొంచెం మనకి వాతావరణం కూడా చేంజెస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇవన్నీ గమనించుకుంటే ఓవరాల్గా ధనుసు రాశి వాళ్ళకి చాలా బాగుందని మనం చెప్పుకోవాలి.
గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ధనుసు రాశి వారికి మంచి రెమెడీస్ ఏదైనా ఉంటే తెలియజేయండి.
మంచి రెమెడీస్ అంటే వీళ్ళకి ధనహీనత చూపిస్తుందండి. కుబేర పాశుపతం చేయించుకుంటే ధనం విపరీతంగా వస్తుంది. అంతేకాకుండా వీళ్ళకి భయము, హాని కలిగే అవకాశం సంఘటనలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. వీళ్ళు శ్రీశైలం కనుక వెళ్ళి మనకి ఏం చెప్తారంటేనండి, అక్కడ స్పర్శ దర్శనం అని ఉంటుందండి. అది అయిపోయిన అది చేసుకొని తర్వాత వాళ్ళకి మనకి చండీ హోమము, చండీ పారాయణం కూడా చేస్తూ ఉంటారు. చండీ హోమం ఈ రెండు కనుక చేయించుకుంటే చాలా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ బంధనం అతిగా భయపడే సిచ్యువేషన్ నుంచి భయపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఎవరైనా కనుక ఎలా అయినా కనుక భార్య భర్తల సారీ భార్య భర్తల విషయంలో ఇబ్బందులు ఉన్నా వాళ్ళకి అన్యోన్య పాశుపత హోమం మనకి అభిషేకం కానీ హోమం చేయించుకున్నా కానీ ఇవన్నీ చేయించుకుంటే బాగుంటుందండి.
మార్చి నెలలో ధనుసు రాశి వారికి ఓవరాల్గా ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.